హాయ్ అండి, ఈరోజు కార్తీక మాసంలోని మూడవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. మూడవ రోజు తదియ రోజు చేయవలసిన పని ఏంటిదంటే త్రిలోచన గౌరీ వ్రతం ఆచరించాలి. వ్రతం చేయని వారు పార్వతీదేవికి కుంకుమార్చన చేయడం మంచిది. పులుపు తినొద్దు. ఈరోజు ఉప్పు దానం ఇవ్వాలి. ఆ రోజు మనం ఇక మూడవ రోజు మూడవ అధ్యాయంలో ఏం చదువుకోబోతున్నామంటే, కార్తీక మాసంలో మనం రోజంతా చేయకున్నా, ఏ పండుగ నాడు చేయకున్నా కనీసం కార్తీక పౌర్ణమి నాడన్నా స్నానం చేయాలి. ఈ కార్తీక మాసం మొత్తం చాలా గొప్పది. ఈ కార్తీక మాసంలో స్నానము, దానము, జపదానాలు, ఏవ వ్రతాలు, మొక్కులు ఇవన్నీ అంటాం కదా, అవి ఏవి చేసినా మంచిది. ఇవి ఏ నాడు చేయకుండా కనీసం కార్తీక పున్నమి నాడన్నా ఉపవాసం ఉండడం, నదీ స్నానం చేయడం, దైవారాధన చేయడం, ఇది చేయడం వల్ల చాలా మంచిది. ఎన్నో జన్మల పాపాలు తొలగిపోతాయి. ఒకవేళ చేయకుంటే కొత్త పాపం మూట కట్టుకుంటారు. అట్లా ఏదో ఇక చెప్తా ఉన్నారు. సో ఒకవేళ మనము కార్తీక మాసంలో నదీ స్నానం చేస్తే అసలు ఎంత గొప్ప ఫలితాన్ని పొందుతాము అనేది జనక మహారాజుకి వశిష్ఠ మహాముని చెప్తున్నాడు. సో శ్రద్ధగా విను అని చెప్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ రాజర్షి నేను ఒక స్టోరీ చెప్తాను వినండి అని చెప్తున్నాడు. అయితే అందులో తత్వనిష్ఠుడు అనే ఒక మంచి బ్రహ్మచారి, మంచి బ్రాహ్మణుడు, ఎక్కువ పూజలు చేసి దైవ దర్శనాలను చేసి తీర్థయాత్రలకు వెళ్ళే అతను అన్నట్టు. అయితే అతనికి అన్ని నదీ తీరాలలో స్నానం చేసి దైవ దర్శనం చేసుకోవాలని ఆరాధన. ఎప్పుడు ప్రతి ఒక్క నది దగ్గరికి వెళ్ళి స్నానం చేసి దైవ దర్శనం చేసుకొని సంధ్యావందనం, సూర్యవందనం అన్నీ చేసుకుంటూ ఉండేవాడు. అట్లా ఉంటూ ఉన్న అతనికి ఒకానొక దూరం వెళ్తున్నప్పుడు అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చొని ఉంటాడు. మర్రి చెట్టు కింద, ఎత్తైన మర్రి, ఒక గోదావరి నది తీరం దగ్గరికి వెళ్ళి ఆ మర్రి చెట్టు కింద కూర్చొని ఉంటాడు. కూర్చొని ఉంటే ఆ నదిలో ఆ చెట్టు మించెళ్ళి ముగ్గురు బ్రహ్మ రాక్షసులు వస్తారు. వాళ్ళు ఎంత భయంకరంగా ఉన్నారంటే పెద్ద పెద్ద కళ్ళు, నిక్కబొడుచుకున్న వెంట్రుకలు, పెద్ద పెద్ద గోళ్ళు, నిప్పులు కక్కి కళ్ళు, చాలా ఎత్తైన మొహం, కూరలు, ఇలా బాగా రాక్షసంగా ఘోరంగా చూస్తేనే భయపడే అంత రాక్షసుల్లాగా ఉన్నారు. వాళ్ళు ఆయన దగ్గరికి వస్తూ ఉన్నారు. ఇట్లా ఇట్లా అనుకొస్తుంటే ఈయనకు చాలా భయమేసి ఈయన దేవుడిని మొక్కుకుంటున్నాడు. దామోదర అంటే విష్ణుమూర్తి, శ్రీమన్నారాయణ. ఆయన్ని మనం ప్రహ్లాదుడు, గజేంద్రుడు, ఇట్లా ద్రౌపది దేవి, వీళ్ళందరూ వాళ్ళకు కష్ట సమయం వచ్చినప్పుడు ఆ నారాయణ్ణి, దామోదరుని వేడుకున్నారు. వేడుకుంటే వాళ్ళకు వెంటనే ఆయన సహాయం అందించాడు. ద్రౌపదికి చీరలు అందించడం, గజేంద్రుడిని మోక్షం మోసలి నుంచి కాపాడడం, ఇట్లా ప్రహ్లాదుడిని వాళ్ళ నాన్న నుంచి కాపాడడం, ఇట్లా ఇవన్నీ చేసిండు కదా. నువ్వెంతమందికి హెల్ప్ చేసినావు అయ్యా నారాయణ, నాకు నిన్ను మొక్కడం తప్ప వేరేది ఏమీ తెలియదు, నాకు వేరే ఏమీ రాదు, ఇప్పుడు నన్ను కూడా నువ్వే కాపాడాలి దామోదర నారాయణ అని ఆయన మొక్కుతా ఉన్నాడు. ఆ పదాన్ని పలుకుతా ఉన్నాడు. ఆ పదం ఆయన నోట్ల నుంచి వినంగానే ఆ ముగ్గురు రాక్షసులు భయపడి ఆయన దగ్గరికి రావడం ఆగి వాళ్ళ జన్మ గుర్తుకొచ్చేసింది. వాళ్ళ పూర్వజన్మ గుర్తుకొచ్చి, అయ్యో మేము రాక్షసులుగా ఎట్లా మారినాం, అయ్యో ఈయన దామోదరుడు దేవుణ్ణి మొక్కుతున్నాడు, ఈయన మంచివాడు, ఈయన ఏం చేయొద్దు, మేము ఎలాంటి వాళ్ళమని ఆయన వాళ్ళకంతా గుర్తుకొచ్చి ఆ యొక్క బ్రాహ్మణుని దగ్గరకు వచ్చి, అయ్యా మమ్మల్ని నువ్వే ఈ యొక్క బ్రహ్మ రాక్షసులు అనే జన్మ నుంచి మమ్మల్ని మామూలు స్థాయికి తీసుకొచ్చేది నువ్వే, మమ్మల్ని కాపాడు, నీ దామోదర మంత్రం మాకు మా యొక్క పాతకాలం, పాత జ్ఞాపకం, పాత పూర్వజన్మ గుర్తుకొచ్చేలాగా చేసింది, మీరు మంచి వాళ్ళు, జర మాకు మా ముగ్గురిని బ్రహ్మ రాక్షసుల నుండి బయటికి, బ్రహ్మ రాక్షసులు అనే ఈ జీవితం నుంచి బయటికి తీసుకురా, మా పాపాలన్నీ హరించుకుపోయేలాగా చెయ్యి అని చెప్పి ఆయన వాళ్ళ దగ్గరకు వచ్చి మొక్కుతున్నారు. మొక్కుతుంటే ఆయన వాళ్ళ వీళ్ళేంది నన్ను ఇట్లా అంటున్నారు, అమ్మో వీళ్ళు దయ్యాలు కదా, వీళ్ళు రాక్షసులు కదా, నన్ను ఏం చేయకుండా ఇట్లా మాట్లాడుతున్నారు అని చూసి ఆ భయంలో నుంచి బయటకు వచ్చి, అమ్మో మీరు రాక్షసులు కదా, అమ్మో ఎట్లా ఎట్లా మాట్లాడుతున్నారు, అయితే మీరు మంచోళ్ళే ఉన్నట్టు, పాపం మీరు మంచి రాక్షసులు, దయ్యాలు రాక్షసులు కాదు, మీరు బుద్ధిమంతులైన రాక్షసులు, పాపం ఏంది మీ బాధ చెప్పుర్రి నాకు అని అంటే మొదటి రాక్షసుడు చెప్తున్నా, అయ్యా నేను ద్రవిడ దేశంలో ఉండే బ్రాహ్మణుణ్ణి, నాకు అన్ని పూజలు చేయడం, వ్రతాలు చేయడం అన్నీ వచ్చు, అన్నీ వచ్చినా కానీ నేను మంచి దేవుణ్ణి మొక్కడం అట్లాంటివి చేయకుండా ఇట్లా దొంగతనాలు చేయడం, వేరే వాళ్ళ దగ్గర నుంచి దౌర్జన్యంగా గుంజుకోవడం ఇలాంటివి చేస్తూ వాటిని తీసుకొని జీవనం సాగించేవాడిని, హ్యాపీగా ఉండేవాడిని, ఇవతల వాళ్ళని బాధించి నేను హ్యాపీగా ఉండేవాడిని అని చెప్తున్నాడు. అట్లా ఒకరోజు మా ఇంటికి ఒక ఆయన కార్తీక మాసంలో దామోదర వ్రతం, అదే సత్యనారాయణ వ్రతం, దామోదర వ్రతం అంటే ఆ వ్రతం చేసుకుందామని ఆయన ఒక ఊరు నుంచి మా ఊరికి వచ్చిండు. సామాన్ తీసుకొని పోతుంటే చీకటి అయిపోయింది. ఆ రోజు మా ఇంట్లో పడుకుందామని పడుకుంటే నేను ఆయన దగ్గర ఉన్నది పూజా సామానాన్ని కూడా గ్రహించకుండా, దామోదరుని వ్రత సామానాన్ని కూడా ఆలోచించకుండా అదంతా గుంజుకొని ఆయనను కొట్టి తిట్టి తరిమి ఎలగొట్టిన. అప్పుడు ఆయనకు పాపం కోపం వచ్చి బాధపడి, నా దగ్గర నువ్వు ఇంతమంది దగ్గర ఎన్ని గుంజుకున్నావు అయినా నీకేం కాలేదు, ఈరోజు నా దగ్గర ఉన్నది కేవలం ఒక పూజా సామాను, అది కూడా పూజా సామాన్ అని ఆలోచించకుండా నువ్వు అది కూడా గుంజుకొని నన్ను నిలగొడుతున్నావు, నీకు తప్పకుండా శాపం తగులుతుంది, నువ్వు మళ్ళీ జన్మలో ఇప్పుడు ఈ జన్మ నుంచి మళ్ళీ జన్మకు బ్రహ్మరాక్షసుడు అయి పుడతావు అని చెప్పి శాపం ఇస్తాడు. అప్పుడైనా అమ్మో అమ్మో నన్ను బ్రహ్మరాక్షసుని చేయకు, నీకు క్షమించు, నన్ను క్షమించు, నీ సామాను తీసుకొని నన్ను ఇప్పుడు ఎట్లా విడిపి రాక్షసుల నుంచి ఎట్లా కాపాడుతావు అంటే, నిన్ను కాపాడడానికి ఒక అతను వస్తాడు, ఒక మంచి దేవుణ్ణి ఎప్పుడు దైవ స్మరణ చేసే ఒక వ్యక్తి వస్తాడు, నువ్వు గోదావరి నది తీరాన ఉన్న చెట్టు మర్రి చెట్టు కొమ్మలో బ్రహ్మరాక్షసుడు అయి ఉంటావు, అప్పుడు అతను వచ్చి నిన్ను ఆ యొక్క జన్మ నుంచి నిన్ను విడిపిస్తాడు అని చెప్పి చెప్తాడు. అంటే అది నువ్వేనయ్యా, నువ్వే నన్ను విడిపించాలి అని చెప్పి ఆ ఫస్ట్ బ్రహ్మ రాక్షసుడు ఈయనకు తన కథ అంతా చెప్తాడు. ఇప్పుడు రెండవ రాక్షసుడు ఏం చెప్తాడు చూడక. ఇంకా రెండో బ్రహ్మ రాక్షసుడు ఏమంటాడు, ఆయనది కూడా ద్రవిడ దేశమేనంట. ద్రవిడ దేశంలో ఎక్కడ మందరము అనే స్వగ్రామం అంట. మందరము అనే గ్రామానికి ఆయన అధికారి. ఆయనకి ఎట్లా అంటే మనం ఇట్లా అంటే వీడు మాటలతోటే బతికేస్తాడు, మాటల మంత్రికుడు అని చెప్పి. వీడు ఏం చేత కాదు, మాటలే మాట్లాడతాడు, మాటలు బాగుంటాయి, అట్లాంటి మనిషి అంటే మాటలు మాట్లాడి అందరి దగ్గర అన్ని గుంజుకుంటాడు అంట. అట్లా ఆయన మాటలు మాట్లాడి వాళ్ళ దగ్గర ఉన్న ధనాన్ని, నగలను, సొమ్ములను అన్నిటిని తీసుకునేవాడు. ఎవ్వరికి ఏనాడు తిరిగి దానం చెయ్యడు, ఎవరికి ఇంత అన్నం పెట్టడు, ఇలాంటిది మంచి పని చెయ్యడు. వాళ్ళ దగ్గర అయితే గుంజుకొని తింటాడు. మాటలు మళ్ళీ కథల కథల మాటలు చెప్పి ఏదో ఒకటి చేస్తాడు. అట్లాంటి వ్యక్తి అన్నట్టు. అసొంటి నేను అందుకే అట్లా చేయడం. అప్పుడు వాళ్ళందరి దగ్గర అట్లా మాటలు మాట్లాడి అట్లా గుంజుకొని ఎవరికి పెట్టకుండా ఉండడం వల్ల నేను ఇప్పుడు బ్రహ్మరాక్షసుడిని అయినాను. జర నన్ను కూడా ఈ పాపంలోకించి ఈ బ్రహ్మరాక్షసుడు అనే ఈ జీవితంలో నుంచి బయటికి తీసుకురా అయ్యా, నన్ను విముక్తుని చెయ్యి, నువ్వే మమ్మల్ని కాపాడేలే అని చెప్పి ఆయన ఆయన కథ అంతా చెప్పిండు. ఇప్పుడు మూడో బ్రహ్మరాక్షసుడు ఏం చెప్తాడో చూద్దాం. మూడో రాక్షసుడు ఏం చెప్పిండంటే ఆయన ఆంధ్రదేశం వాడంట. ఇక్కడ ఆంధ్ర రాజ్యంలో ఒక గుళ్ళో పూజారిగా ఉండేవాడంట. పూజారి అంటే ఆయన చేయాల్సింది దేవునికి ఎప్పుడు ధూప దీప నైవేద్యాలు పెట్టడం, టైంకి పూజలు చేయడం, అర్చనలు చేయడం, ఇవి వ్రతాలు చేయడం, బ్రహ్మోత్సవాలు చేయడం, ఇలాంటివన్నీ చేయాలి. ఇవన్నీ ఏవి చేయకుండా భార్య బిడ్డలను పట్టించుకోకుండా చుట్టాలను అనేది ఇష్టం వచ్చినట్టు తిట్టడం, వచ్చిన గుడికి వచ్చిన ఆడవాళ్ళని అవమానించడం, భక్తులను తిట్టడం, ఏదో ఒకటి చీత్కరించుకోవడం, తిట్టడం, కొట్టడం, ఇట్లా వాళ్ళకి చేయాల్సిన అవమానాలు చేయడం, ఇంకా ఇట్లనే చెడ్డ పని చేసి తెచ్చిన డబ్బులంతా దేవుడికి హుండీలో వేసిన డబ్బులే కానీ దేవుడికి ఇచ్చిన కానుకలు అవన్నీ తీసుకొని వేశ్యలకు ఇచ్చేవాడంట. ఆయన ఏవో ఈ లోకం మీద ఉన్న సుఖాలన్నీ పొందాలని ఆయన చేసిన అన్ని డబ్బులన్నీ ఆ సుఖాల కోసం వాడుకోవడం. ఇప్పుడు భూమి మీద ఏవి శాశ్వతం కాదు అని తెలియక అన్నిటి కోసం ఆరాటపడి నేను అందరినీ ఆ బాధ పెట్టి నేను ఆ డబ్బులు సంపాదించుకొని అన్నీ ఆగం చేసుకున్నాను. ఆ డబ్బులు కొన్ని రోజులకు ఉన్నాయి, ఉన్నన్ని రోజులు ఉన్నాయి, తర్వాత కొన్ని పోయినాయి, కొన్ని ఎక్కడనో వెళ్ళిపోయినాయి, కొన్ని తరిగిపోయినాయి. నేను తిన్నా, నేను ఇవన్నీ వాడంగా కొన్ని తరిగిపోయినాయి అంటే అయిపోయినాయి, కొన్ని ఏమో పోయినాయి. ఇట్లా ఇవన్నీ అయ్యి నన్ను ఊరు వాళ్ళందరూ కొట్టి నన్ను ఎలగొట్టిర్రు. ఎలగొడితే అడవిలోకి పారిపోయి వచ్చిన, అడవిలోకి పారిపోయి వస్తే అక్కడ ఆకులు అల్లము తిని తిని అట్లా బతకలేక చచ్చిపోయి నరక లోకానికి పోయి ఎన్నో కష్టాలు పడ్డా. నరకంలో యమభటులు పెడితే మస్తు కష్టాలు పడ్డా. ఆ నరకంలో ఆ కష్టాలను పడి ఎన్నో జన్మలు, నీచమైన జన్మలు అంటే నీచమైన బతుకుగా బతికే జన్మలు అన్నట్టు. అలాంటి జన్మలు ఎత్తి ఎత్తి చివరికి ఇప్పుడు ఈ బ్రహ్మరాక్షసుడి జన్మం కూడా ఎత్తినాను. ఈ బ్రహ్మరాక్షసుడి జన్మం కూడా నాకు ఈ జన్మ నుంచి కూడా నన్ను విముక్తి కలిగించేది నువ్వే అయ్యా అని చెప్పి, నువ్వే మమ్మల్ని విముక్తి కలిగించు అని చెప్పి ఆయనని వేడుకుంటున్నారు. అప్పుడు ఇంకా ఏ ముగ్గురు బాధలు, మీ ముగ్గురు బాధలు విన్నా పాపం మీకు బాధని బాధ అయింది, మీరు చేసిన పాపాలకు మీరు ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు, మంచిదే, మీరు పశ్చాత్తాపడుతున్నారు కాబట్టి మీకు ఇప్పుడు నేను హరినామాన్ని జపించగానే మీకు మీ పూర్వజన్మలు గుర్తుకొచ్చినాయి. అంటే ఇంకా మీరు ఇంకా మంచి చేసే పద్ధతులు ఉన్నాయి మీకు. కాబట్టి మీరు ఇప్పుడు జరుగుతున్నది kartika masam, ఇప్పుడు ఈ నెలలో మనం ఎలాంటి పని చేసినా ఏం కాదు, మంచి జరుగుతుంది. మీరు వ్రతం చేసుకున్నా మంచి జరుగుతుంది, ఉపవాసం ఉన్నా మంచి జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు వ్రతము ఉపవాసం చేయలేరు కాబట్టి మీరు నాతో పాటు వచ్చి ఈ గోదావరి నది స్నానం చేయండి. నది స్నానం చేస్తే మీకు చేసిన పాపాలన్నీ పోయి మీకు పూర్వ మంచి జన్మ వచ్చి మీరు సంతోషంగా ఉంటారు అని చెప్తే వాళ్ళ ముగ్గురు ఈ నలుగురు కలిసి ఆ గోదావరి నదిలోకి వెళ్ళి స్నానం ఆచరించి మంచిగా దేవుణ్ణి మొక్కుకొని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నారు. కోరుకోగానే వాళ్ళు వెంటనే బ్రహ్మరూప రాక్షసులు పోయి మంచి రూపాలు వచ్చినాయి. మంచి రూపాలు రాగానే పైనుంచి ఆకాశం నుంచి పుష్పక విమానం వచ్చింది. పుష్పక విమానం వచ్చి వీళ్ళని ఎక్కించుకో. అయితే ఇక్కడ ఏం జరిగింది, ఆయన బ్రహ్మ రాక్షసులకు ఇన్ని రోజుల నుంచి నదీ తీరంలో నదిలో స్నానం చేసుకున్న సంపాదించిన పుణ్యం అంతా అది వాళ్ళకి ఇచ్చేసిండు. వాళ్ళకి ఇచ్చేయడం వల్ల అది తీసుకొని వీళ్ళు ఆ నది స్నానం చేయడం కొంత పుణ్యం వచ్చింది, ఈయన ఇచ్చిన పుణ్యం ఇదంతా కలిపి వాళ్ళు మానవ రూపం మంచి రూపానికి వచ్చారు. మంచి రూపానికి రాగానే అంతరిక్షం నుండి పుష్పక విమానం వచ్చి వాళ్ళని ఎక్కించుకొని కైలాస లోకానికి తీసుకెళ్ళింది. అంటే దీనివల్ల కార్తీక మాసంలో నదీ స్నానం చేసినా కానీ మన ఎన్నో జన్మల పాపం కూడా పోయి మనకు మంచి మంచి జరుగుతుంది అని చెప్తున్నారు. ఇంతటితో మూడవ అధ్యాయం అయిపోయింది.